Hello friends, welcome back to our channel Andhra Paris Queen. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను అండ్ మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంట్లోనే ఎంతో సింపుల్ ప్రాసెస్లో స్పైసీ అండ్ క్రిస్పీగా ఉండే ఫ్రెంచ్ ఫ్రైస్ ఎలా చేసుకోవాలో మన వీడియోలో చూసేయండి. ఫస్ట్ టైం చేసిన చాలా చాలా టేస్టీగా ఉంటాయి. బయట కొన్నలాగానే టేస్ట్ మాత్రం అద్దరిపోతాయి. సో ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ప్రీవియస్ వీడియోస్ కూడా చూసి నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో ఈ రెయినీ సీజన్లో ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ చేసుకొని తింటే ఆ కిక్కే వేరుంటుంది కదా. చాలా అంటే చాలా క్రిస్పీగా స్పైసీగా అయితే ఉంటాయి. ఫస్ట్ అయితే ఒక గిన్నెలో 2 గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేసుకొని ఈ వాటర్ బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు 3 ఆలు అయితే నేను పెద్దవి తీసుకున్నాను. మనం మీడియం సైజ్ కానీ మరీ చిన్నవి తీసుకున్నా మనకి ఫ్రెంచ్ ఫ్రైస్ షేప్లో అయితే రావు. సో ఆలు పెద్దవి తీసుకోవాలి. 3 ఆలు పీల్ తీసుకొని సాల్ట్ వాటర్లో వేసి కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి కదా ఆలు సాల్ట్ వాటర్లో వేస్తే. ఇవి ఇప్పుడు స్లేట్ పెన్సిల్ ఏ షేప్లో ఉంటుందో ఆ షేప్లో కట్ చేసుకోవాలి.
పీల్ తీసుకుని
ఆలూకి 2 సైడ్స్ మనం కట్ చేస్తే స్లేట్ పెన్సిల్ షేప్ అయితే ఈజీగా వస్తుంది. సో మరీ లావుగా కాకుండా మరీ సన్నగా కాకుండా మీడియం సైజులో ఈ విధంగా కట్ చేస్తే సరిపోతుంది. సో నేను చెప్పిన టిప్స్తో చేస్తే ఫ్రెంచ్ ఫ్రైస్ చాలా క్రిస్పీగా వస్తాయి. ఇంకా ఆలు ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ అయితే డీప్ ఫ్రైకి ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఈలోపు ఇక్కడ ఆయిల్ హీట్ అవుతూ ఉంది. ఫ్లేమ్ మీడియంలో నుంచి ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఒకవేళ హై ఫ్లేమ్ పెడితే ఫ్రెంచ్ ఫ్రైస్ క్రిస్పీగా రావు అండ్ మాడిపోతాయి. సో ఫ్లేమ్ మాత్రం మీడియం టు లో ఫ్లేమ్లో మాత్రమే అడ్జస్ట్ చేసుకుంటూ ఉంచాలి. సో ఇంకా ఇక్కడ వాటర్ అయితే బాయిల్ అయ్యాయి. సో వాటర్ బాయిల్ చేసేటప్పుడు చిటికెడంత పసుపు యాడ్ చేసుకోవాలి. సో నేను పసుపు యాడ్ చేసిన క్లిప్ మిస్ అయింది. బాయిల్ అయిన వాటర్లో కట్ చేసి పెట్టిన ఆలు ముక్కలు వేసి ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఓన్లీ ఒక 5 మినిట్స్ ఉంచితే సరిపోతుంది. మరీ ఎక్కువసేపు కుక్ చేసిన ఆలు పీసెస్ చాలా సాఫ్ట్గా అవుతాయి అండ్ మెత్తగా అయిపోతాయి. సో కుక్ చేసుకున్న ఆలు పీసెస్ ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
కుక్ చేసుకున్న ఆలూ పీసెస్ మొత్తం ఒక ప్లేట్లోకి ఈ విధంగా అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సో ఈ ఒక్క టిప్ అయితే బాగా గుర్తుపెట్టుకోండి. ఎక్కువసేపు మాత్రం ఆలూని మాత్రం ఉడికించొద్దు. ఒక 5 మినిట్స్ అలా కుక్ చేసుకుంటే సరిపోతుంది. సో ఈ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ తీసుకున్న ఆలూ పీసెస్ ఒక కాటన్ క్లాత్ అయితే వేసుకొని ఈ కాటన్ క్లాత్లో అయితే ఫ్యాన్ కింద ఒక 10 మినిట్స్ అలా 15 మినిట్స్ అలా ఇవి చల్లారేంత వరకు అండ్ ఈ తడి పోయేంత వరకు ఆరబెట్టుకోవాలి. ఈ విధంగా ఆరబెట్టుకుంటే చాలా అంటే చాలా క్రిస్పీగా వస్తాయి ఫ్రెంచ్ ఫ్రైస్. ఇంకా ఇవి చల్లారిన తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకొని ఈ కార్న్ఫ్లోర్లో ఈ ఆలూ పీసెస్ కోట్ చేసుకోవాలి. కార్న్ఫ్లోర్ ఈ ఆలూ పీసెస్కి పట్టేంత వరకు ఇవన్నీ ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇది పొడి అంతా దీనికి పట్టి ఇదంతా వైట్గా మనకి ఆలూ పీసెస్ అనేది కనిపించకుండా ఉండాలి. సో ఈ విధంగా మనం ఆలూ పీసెస్కి ఈ విధంగా కార్న్ఫ్లోర్ అయితే కోట్ చేసుకోవాలి. సో మీ దగ్గర కార్న్ఫ్లోర్ లేకపోయినా మైదా పిండితో అయినా కూడా చేసుకోవచ్చు. మైదా పిండితో చేసుకున్నా కూడా క్రిస్పీగానే వస్తాయి. నేనైతే ఇంకా కార్న్ఫ్లోర్ అయితే వేసి ఇలా అయితే కోట్ అయితే చేస్తున్నాను. సో ఈ విధంగా కోట్ చేసుకొని ఇవంతా ఒక పక్కన అయితే పెట్టేసుకోవాలి.
సో ఈ విధంగా
మనం ఆలూ పీసెస్కి కార్న్ఫ్లోర్ ఇలా పట్టించుకుంటే సరిపోతుంది. ఆలూ పీసెస్ కూడా ఇలా పొడి పొడిగా అయితే ఉండాలి. సో తడి మీదే మనం ఇలా ఆలూ పీసెస్కి కార్న్ఫ్లోర్ కనుక పట్టిస్తే అవి ముద్దగా అయితే అయిపోతాయి. సో బాగా చల్లారిపోయిన తర్వాత ఆలూ పీసెస్కి కార్న్ఫ్లోర్ అయితే ఇలా పట్టించి ఆయిల్లో ఇలా అయితే ఫ్రై చేసుకోవాలి. సో మనకి ప్యాన్లో ఎన్నైతే పడతాయో ఆలూ పీసెస్ అన్నీ అయితే వేసుకొని ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. సో కలర్ మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఈ విధంగా. సో ఫ్లేమ్ మాత్రం లో టు మీడియం ఫ్లేమ్ మాత్రమే అడ్జస్ట్ చేసుకుంటూ ఇవైతే ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ హై ఫ్లేమ్లో పెట్టుకున్నా మనకి కలర్ చేంజ్ అయిపోతాయి, ఇంకా మాడిపోతాయి కదా. సో నేను ఇంకా లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ కలర్ ఈ విధంగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి ఈ ఫ్రై చేసుకున్న ఆలూ పీసెస్. సో అనదర్ బ్యాచ్ కూడా ఈ విధంగానే మనం ఆలూ పీసెస్ ఫ్రై చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఆలూ పీసెస్ ఫ్రై చేసుకోవాలి. సో పిల్లలకి ఎప్పుడు ఇంట్లోనే ఈ విధంగా స్నాక్స్ కనుక ప్రిపేర్ చేస్తే వాళ్ళు బయట ఫుడ్కి అయితే అలవాటు పడరు కదా. సో ఎక్కువ మనం ఇంట్లోనే వాళ్ళకి ఫుడ్ అనేది స్నాక్స్ కానీ ఏదైనా కానీ వాళ్ళకి ఇంట్లోనే ప్రిఫర్ చేస్తే ఇంట్లో ఫుడ్ చాలా హెల్దీ కాబట్టి ఇంట్లోనే ఇలా మనం వాళ్ళు అడిగినవి చేసి పెడితే వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు అండ్ చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు కదా. సో ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే ఫ్రై చేసుకోవాలి. సో ఈ కలర్ వస్తే సరిపోతుంది, మరీ ఎక్కువ కలర్ కూడా రాకూడదు. సో ఈ కలర్ ఉంటే సరిపోతుంది ఆలూ ఫ్రై. సో ఈ విధంగా మనం ఫ్రై చేసుకున్నవన్నీ ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న ఫ్రెంచ్ ఫ్రైస్ ప్లేట్లోకి తీసుకున్న తర్వాత అవి కొంచెం చల్లారిన తర్వాత మరలా ఇదే ఆయిల్లో వేసి మనం బ్యాచెస్ వారీగా మరలా ఫ్రై చేసుకోవాలి. సో ఇలా మనం ఫ్రై చేయడం వల్ల ఏంటంటే ఆలు ఫ్రెంచ్ ఫ్రైస్ చాలా క్రిస్పీగా వస్తాయి అండ్ లోపల కూడా కొంచెం సాఫ్ట్గా అండ్ పైన క్రిస్పీగా అయితే వస్తాయి. సో చాలా అంటే చాలా క్రిస్పీగా వస్తాయి అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఇలా ఫ్రై చేయడం వల్ల. సో ఎవరైనా కనుక ఏది మనం రాదు అని అనుకుంటే ఏది మనకు రాదు, మనం ఏదైనా ట్రై చేస్తేనే మనకి అది వస్తుందో రాదో మనకి అర్థమవుతుంది కదా. సో ఏదైనా మనం ఫస్ట్ ట్రై చేశాకే మనం ఫిక్స్ అవ్వాలి మనకి రాదు అని. ఒక 2 or 3 times చేస్తేనే ఏదైనా మనకి వస్తుంది కదా. సో నేను ఇంకా ఫస్ట్ టైం అయితే ప్రిపేర్ చేస్తున్నాను ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే. సో చాలా పెద్ద ప్రాసెస్సే కదా, రాదు అని అనుకున్నాను. సో చాలా అంటే చాలా సింపుల్గా అయితే అయిపోయింది, చాలా సింపుల్ వేలో అయితే చేశాను. సో చాలా అంటే చాలా క్రిస్పీగా అండ్ టేస్టీగా అయితే వచ్చాయి. సో ఇవన్నీ ఇలా ఫ్రై చేసుకొని మరలా ఒక ప్యాన్లో ఉన్న ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సో ఎంతో సింపుల్గా అయితే అయిపోతాయి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు, పిల్లలు పెద్దలు. సో చాలా అంటే చాలా బాగుంటాయి. సో బయట వాటికి మనం ఇష్టపడే కంటే ఇంట్లోనే ఎంతో సింపుల్గా ఇలా ఇంట్లో చేసుకుంటేనే చాలా మంచిది కదా హెల్త్కి. సో ఇంకా నేనైతే ఇంకా ఇవన్నీ ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను, ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. సో ఎందుకంటే మనం వీటికి కొంచెం మసాలా అది వేసి చేసుకోవాలి కాబట్టి ఒక బౌల్లోకి అయితే వేసుకుంటున్నాను. సో ఇవన్నీ ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి ఫ్రై చేసుకున్న French fries. So French fries అయితే నేను ఈ బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకున్నాను.
మొత్తం.
సో ఈ ఫ్రెంచ్ ఫ్రైస్లోకి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అండ్ స్పైసీనెస్ సరిపడినంత కారం అయితే యాడ్ చేసుకోవాలి. సో పిల్లలు కనుక ఉంటే కొంచెం కారం అయితే తగ్గించే వేసుకోండి. సో నేను కొంచెం స్పైస్గా ఉండడానికి కొంచెం అయితే యాడ్ చేశాను. సో స్పైసీనెస్కి సరిపడినంత కారం యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం చాట్ మసాలా ఉంటుంది కదా, ఆ చాట్ మసాలా కూడా వేసుకొని ఈ ఫ్రెంచ్ ఫ్రైస్కి ఇవి అన్నీ బాగా పట్టేంత వరకు ఈ విధంగా అయితే మిక్స్ చేసుకోవాలి. సో ఎంతో సింపుల్గా ఇంట్లోనే స్పైసీగా క్రిస్పీగా ఉండే ఫ్రెంచ్ ఫ్రైస్ ఎలా చేయాలో మన వీడియోలో చూశారు కదా. సో నేను చెప్పిన టిప్స్తో ఈ వేలో కనుక ట్రై చేయండి, డెఫినెట్గా మీకైతే టేస్ట్ మాత్రం చాలా బాగా నచ్చుతుంది అండ్ చాలా అంటే చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. అండ్ ఫస్ట్ టైం చేసినా కూడా చాలా అంటే చాలా బాగా వస్తాయి. సో సైడ్ డిష్గా మనం పప్పు సాంబార్లో కూడా ఇవి చేసుకోవచ్చు. సో చాలా సింపుల్ వేలో అయితే చేసుకున్నాం కదా. సో ఈ వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరో
మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Until then stay tune guys, thank you for watching. ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ కనుక ఎవరైనా ట్రై చేస్తే డెఫినెట్గా కామెంట్ చేయండి. అండ్ నా వీడియో కనుక నచ్చితే వన్స్ మోర్ లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye. Until then stay tune guys.